హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తొంకాయ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది, క్షణాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత చక్కగా కుదిరిందో రెసిపీ. సో మొన్న వంకాయ బజ్జీ చూపించానండి. అప్పుడే కొన్ని వంకాయలు మిగిలాయి. వంకాయలు మిగిలినప్పుడు మసాలా కర్రీ కంపల్సరీ అనమాట, ఇలా గుత్తొంకాయ. సో కొన్ని ఉన్నా చేసుకుందామని ఈరోజు చేశానండి రెసిపీ. సో ఇందాక చూపించినట్లుగా మనము వంకాయల్ని చెక్ చేసుకుని ఇలా కాట్లు పెట్టేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇలా కొంచెము ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసేసి ప్యాన్లో వేపుకోవాలండి. వంకాయ అనేది మెత్తపడాలి. సో వంకాయలు కొన్నే ఉన్నాయని చెప్పా కదా, అందుకే కొన్ని క్యాప్సికమ్ కూడా వేసాను అనమాట గ్రేవీలో ఉండడానికి. సో ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఈ వంకాయల్ని వీటిని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు గ్రేవీ కోసం అండి ఒక మిక్సీ జార్లోకి లవంగాలు, కొంచెం చెక్క చెక్క వేసుకోవాలండి. అలాగే జీడిపప్పు, నువ్వులు, పల్లీలు కూడా వేసుకొని ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని ఫస్ట్ వీటిని కోర్స్గా ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ని వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా కట్ చేసుకొని ఒక చిన్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిని కూడా వేసేసుకొని ధనియా పౌడరు, జీరా పౌడరు, అలాగే రుచికి తగినట్లుగా ఉప్పు, కారం కూడా ఇందులోకే వేసేస్తున్నానండి. ఇలా కొంచెం పసుపు కూడా వేసేసుకొని మనము పూర్తిగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట స్మూత్గా. ఇప్పుడు మనం వంకాయలు వేయించిన అదే ప్యాన్లోనే లైట్గా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ కొంచెము తిరువాత గింజలు వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా మసాలాను కూడా వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం లో టు మీడియం మధ్యలో పెట్టేసుకొని ఫ్లేము ఆయిల్ తేలేంత వరకు మగ్గించుకోవాలండి. ఇది కనీసం ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ అయితే బాగుంటుంది. సో ఇలా ఆయిల్ తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా కొంచెం వాటర్ మీకు ఎలా ఇష్టం ఉంటుందో అలా కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మనము మగ్గించుకున్న వంకాయలు, ఈ క్యాప్సికమ్ని కూడా వేసేసుకోవాలన్నమాట. సో వేసేసుకొని మనము బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు కూడా బాగా ఉడికించుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఇవి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుంటే మన ఈ గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, అన్నంలోకైనా సూపర్గా ఉంటుందండి. సింపుల్గానే ఉంది కదా చూడటానికి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇలా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుంటే మన గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching.